హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న వెడ్నెస్డే కదా, సో ఐసీసీ ర్యాంకింగ్స్ అయితే రావడం జరిగింది, టెస్ట్ ర్యాంకింగ్స్. సో ఈ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక టూ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా మొట్టమొదటి అప్డేట్ ఏంటంటే, సెకండ్ టెస్ట్కి కాన్పూర్ వేదిక మారుస్తారన్నట్టుగా వార్తలు వచ్చాయి. కానీ బీసీసీఐ దాన్ని కొట్టిపారేయడం అయితే జరిగింది. హిందూ మహాసభ కొంచెం బంగ్లాదేశ్ పైన ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎందుకంటే బంగ్లాదేశ్లో మనం చూస్తూ ఉన్నాం హిందువులపై హింసాత్మక దాడులు జరుగుతున్నాయని. నేను గతంలోనే three days back one week back update ఇవ్వడం జరిగింది కదా మన ఛానల్లో. సో అయితే ఎలాంటి బెదిరింపులు వచ్చినా మేము వాటిని వాటిపై చర్యలు తీసుకుంటామని బీసీసీఐ సీనియర్ అధికారులు అయితే స్పష్టం చేయడం అయితే జరిగింది. అండ్ కాన్పూర్ వేదికలోనే మ్యాచ్ అయితే జరుగుతుందని కూడా స్పష్టం చేశారు. అండ్ ఇంకొక అప్డేట్ ఏంటంటే guys, women's T twenty world cup twenty twenty ఫోర్కి సంబంధించిన అప్డేట్ ఏంటంటే టికెట్స్ రేట్స్ని ప్రకటించడం జరిగింది. హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ ప్రైస్తోనే టికెట్లు కొనుగోలు చేయవచ్చని ప్రకటించడం అయితే జరిగింది నిన్న. అయితే ఎవరైతే ఫైవ్ సారీ ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఉచిత ఉచితంగా టికెట్స్ కూడా అందిస్తారని కూడా సమాచారం. ఎందుకంటే చాలా కంట్రీస్ వాళ్ళు యూఏఈలో ఉంటారు కాబట్టి ఆ మ్యాచ్కి మంచి ఆదరణ కూడా రావచ్చు అని కూడా స్పష్టం చేసింది ఐసీసీ. ఇందువల్ల ఉచిత వసతులు కూడా కల్పించబోతోంది. And last and final update ఏంటంటే ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించిన షెడ్యూల్ ప్రకటించబోతున్నట్టు ఐసీసీ ప్రకటించింది. త్వరలోనే పాకిస్తాన్ పాకిస్తాన్లో పర్యటించి అక్కడున్న స్టేడియం అన్నీ చూసుకొని ఐసీసీ పీసీబీ ఒక్కసారి చర్చించి ఇండియాని పాకిస్తాన్కి రప్పించేలా కూడా ప్లాన్స్ చేస్తున్నట్టు సమాచారం. కానీ ఇండియా యొక్క గవర్నమెంట్ ఏది చెప్తే అదే కాబట్టి మరి వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే గైస్, ఇక లేట్ చేయకుండా మనం ఈ టెస్ట్ ర్యాంకింగ్స్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా బ్యాటర్స్ నెంబర్ వన్ జో రూట్ తన స్థానాన్ని పదిలం చేసుకుంటూ వస్తున్నాడు, మంచి మంచి ఇన్నింగ్స్తో ఆకట్టుకుంటూ వస్తున్నాడు. Number two Kane Williamson, number three Daryl Mitchell, number four Steve Smith, number five Rohit Sharma, number six Yashasvi Jaiswal, number seven Virat Kohli. అయితే ఇక్కడ ఒక్కొక్క స్థానాలే మెరుగుపరుచుకున్నారు వీళ్ళు ముగ్గురు, రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ. అండ్ ఈ వారం ఒక సర్ప్రైజ్ కూడా ఉంది బ్యాటర్స్ విభాగం నుంచి, బౌలర్స్ విభాగం నుంచి. అండ్ నెంబర్ ఎయిట్ వచ్చేసి మార్నస్ లబుష సారీ ఉస్మాన్ ఖవాజా ఉన్నాడు. నెంబర్ నైన్లో వచ్చేసి Marnus Labuschagne and ten Mohammad Rizwan. Usman Khawaja గత వారంలో మీరు చూస్తే నైన్త్ ప్లేస్లో ఉన్నాడు. ఆయన కూడా ఒక స్థానాన్ని మెరుగుపరుచుకొని రావడం అయితే జరిగింది. మార్నస్ లబుషేన్ గురించి అయితే మనందరికి తెలిసిందే, టెస్టుల్లో ఎంత మంచి డేంజర్ బ్యాటర్ అనేది. Not only test, O D I ఫార్మాట్లో కూడా మనం చూస్తూ వచ్చాం. ఓకే, ఇకపోతే ఆల్రౌండర్స్ నుంచి అసలు చేంజెస్ లేవు, ఎందుకన్నా మంచిది చెప్పబోతున్నాను. Number one Ravindra Jadeja, number two Ravichandran Ashwin, number three Shakib Al Hasan, number four Joe Root, number five Jason Holder, number six Axar Patel, number seven Mehidy Hasan Miraz, number eight Ben Stokes, number nine Pat Cummins and tenth ప్లేస్లో వచ్చేసి Chris Woakes. And next bowlers bowlers నుంచి ఒక చిన్న చేంజ్ అని చెప్పాను కదా, సో అది లాస్ట్ అండ్ ఫైనల్లో చేంజ్ అయితే జరిగింది, చూస్తుంటే మీకే తెలుస్తుంది. Number one Ravichandran Ashwin, number two Josh Hazlewood, number three Jasprit Bumrah, number four Pat Cummins, number five Kagiso Rabada, number six Nathan Lyon, number seven Ravindra Jadeja, number eight Kyle Jamieson, number nine Henry Matt Henry and ten Shaheen Afridi. So ఇది చే ఇది చేంజ్ ఫ్రెండ్స్. సో ఇవి ఈ వారం టెస్ట్ ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. అండ్ అదేవిధంగా పైన మనం పేర్కొన్న అప్డేట్స్లో మీకు ఈ కాన్పూర్ టెస్ట్ గురించి కానీ, నెక్స్ట్ కరాచీ గురించి కానీ ఏమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. I will give the reply. Thank you friends. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.